హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen and vlogs. ఈరోజు వీడియోలో పప్పులతో పాకంతో పని లేకుండా ఉండల్ని షేర్ చేస్తున్నాను. బాగా కరకరలాడే విధంగా బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కంప్లీట్ ప్రాసెస్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్న కప్తో త్రీ బై ఫోర్త్ కప్పు దంచి పెట్టుకున్న బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. ఇదే కప్తో హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అది కరిగేలోపు మనం సేమ్ కప్తో ఇక్కడ నేను ఒక పళ్ళెంలోకి వన్ కప్పు పుట్నాలని తీసుకుంటున్నాను. వీటిని పఫ్డ్ చనా అని కూడా అంటారు. ఇప్పుడు మనకి ఈ బెల్లం వాటర్లో బాగా మెల్ట్ అయిపోయింది కాబట్టి మనకి ఒక తీగ పాకం రావాలండి. తీగ పాకం రాలేదు అని మీకు అనిపిస్తే ఎలా తెలుసుకోవాలో కూడా తెలియకపోతే ఇలా మనం టచ్ చేసినప్పుడు బంక బంకగా అనిపించాలి. అంటే మనకి వేలు రెండు అతుక్కున్నట్టుగా ఫీల్ వస్తే మనకప్పుడు ఇది రెడీ అయిపోయిందనమాట. అప్పుడు ఈ పుట్నాలను వేసేసుకొని కాస్త దగ్గర పడి మనకి తీగలు తీగలుగా ఫామ్ అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. నేను మరొక హాఫ్ కప్పు పుట్నాలని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండగానే మనకి ఈ పాకం గట్టి పడుతుందన్నమాట. పర్ఫెక్ట్ పాకం అవసరం లేదు. మనకి కాస్త చిక్కబడ్డ తర్వాత ఒక పళ్ళెంలోకి నెయ్యి యాడ్ చేసుకొని వేసుకున్నా సరే, లేదంటే ఇదే ప్యాన్లో ఉండగానే వేడివేడిగా ఉన్నప్పుడు చేతి కాస్త నెయ్యి అప్లై చేసుకుంటూ వేడివేడిగా ఉన్నా కానీ కొద్ది కొద్దిగా ఉండలు చేసుకోవడానికి ట్రై చేయాలి. లేదంటే పళ్ళెంకి నెయ్యిని అప్లై చేసుకొని చిన్న చిన్న బిళ్ళల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. చిన్న చిన్నవైనా చేసుకోవచ్చు, పెద్ద సైజులో అయినా చేసుకోవచ్చు అండి. ఒకవేళ గట్టిగా అయిపోతే మళ్ళీ వేడి చేసుకొని మనం మళ్ళీ ఉండల్లాగా చేసుకోవచ్చు అనమాట. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ. మీరు కూడా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. పల్లీల పాకం ఉండలు కూడా ఇదే ప్రాసెస్లోనే చేసుకోవచ్చు. మనకి పాకం అవసరం లేకుండానే ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీ నేను షేర్ చేసింది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చూసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఎన్ని రోజులైనా క్రిస్పీగా స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి, ట్రై చేయండి. Thank you for watching.